అమ్మవారికి సంవత్సరానికి 3 రోజులు ఋతుస్రావాలు అవుతాయి. ఋతుస్రావాలు అయిన రోజులు ఆ 3 రోజులు గుడిని మొత్తం క్లోజ్ చేసేస్తారు. సో అందరికి నమస్తే. ఈరోజు టాపిక్ ఏంటంటే వేణుస్వామి అన్నమాట. వేణుస్వామిని ఆలయంలోకి రానియలేదు. దానికి రీజన్ ఏంటి అంటే వేణుస్వామి నోటిదులా అని చెప్పొచ్చు అన్నమాట. నోటిదులా అనునే కాకుండా వేణుస్వామికి ఉన్నటువంటి ఒక తిక్క అలవాటు ఏంటంటే ఈయనకి ఇష్టానుసారం పూజలు చేసేస్తాడు అన్నమాట. ఇంటర్వ్యూలు ఇచ్చేస్తాడు, అద్దాలు పెట్టుకుంటాడు, మంచిగా స్టైల్ కనిపిస్తాడు, పూజారి అంటాడు, బలి అంటాడు, మందుతోని పూజలు అంటాడు, ఆల్కహాల్తోని పూజలు అంటాడు. ఇలా నోటి దురద ఎక్కి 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 ఒకరోజు ఏమైందంటే కామాఖ్య అమ్మవారి గురించి అని చెప్పి ప్రస్తావిస్తూ ఆ గుట్ట మీద పెళ్ళైనటువంటి దంపతులు పిల్లలు లేని వాళ్ళు గనక ఆ విధంగా భార్యాభర్తలు కలిసి ఉంటే పిల్లలు పుడతారని చెప్పేసి మనోడు నోటిదోలతోని అనడం జరిగిందన్నమాట. మరి అని నువ్వు వదిలేసినా కానీ సోషల్ మీడియా వదిలేదు కదా, అన్న మాటలు ఏదో ఒక రోజు దూల తీసేస్తాయి కదా అన్నట్టుగా మనోడు చాలా ఫోజు కొడుతూ వాళ్ళ శిష్యుల్ని తీసుకొని కామాఖ్య అమ్మవారి టెంపుల్కి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేసిళ్ళు, అక్కడ ఉండే పూజారులు ఈ వీడియో కాస్త బయటికి రావడం, ఈ వీడియో కొంచెం వైరల్ అవ్వడము, వాళ్ళు ఆపిల్లు. ఆపేసి ఏంటి నువ్వు అలా చేయడం ఏంటి, ఇదేంటి, నీ వ్యవహారం ఏంటి, నీ కథ ఏంటి అని చెప్పేసి గట్టిగా ప్రశ్నించిల్లు. ప్రశ్నించేసరికి వేణుస్వామి చెమటలు బట్టి ఇజ్జత్ మొత్తం పోయి అయిపోయింది. సరే లోపలికి పోతా అలో చేయమని చెప్పేసి అడిగిండంట. వాళ్ళు అలో చేయలే, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోయిందే కావాలని చెప్పేసి మాట్లాడిల్లంట. అంటే నేను ఏమంటా అంటే ఇలాంటి నోటి దురదతోని కొంతమంది ఏదో మాకే అన్ని తెలుసు అన్నట్టుగా పూజారులము, పంతుళ్ళము, అఘోరీలము అని చెప్పేసి చెప్పుకుంటా దొంగ నాటకాలు వేసేటోళ్ళకి కర్మ ఎప్పుడు వదిలిపెట్టు. కానీ ఒక గుడ్ థింగ్ ఏంటంటే ఈ సనాతన ధర్మంలో హిందువులలో ఉన్నటువంటి ఒక మంచి విషయం ఏంటంటే తప్పులు మన వాళ్ళల్లో ఉన్నా కానీ ప్రశ్నిస్తారు. మన వాళ్ళు తప్పులు చేసినా, మన వాళ్ళు తప్పుగా మాట్లాడినా, గ్రంథాలను వ్యతిరేకించినా, గ్రంథపరంగా లేకపోయినా కానీ, శాస్త్రానుసారం లేకపోయినా కానీ ఇష్టానుసారం చేస్తా అంటే ఎవ్వరు ఊరుకోరు, ప్రశ్నిస్తారు. అంటే నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. అంటే ఈ సిచ్యువేషన్ త్రూ ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు కదా, క్రిస్టియన్స్ ఎందుకని వాళ్ళ ఆచారాల్ని పక్కదోవ పట్టించేలా హిందూ మత సాంప్రదాయాల్ని వాళ్ళ మత సాంప్రదాయాల్లో కలుపుకుంటా ఈ విధంగా విచ్చలవిడితనం చేసేటటువంటి కొంతమందిని ఎందుకు ప్రశ్నించలేరు అని నా యొక్క క్వశ్చన్ అన్నమాట. సో నా క్వశ్చన్ వ్యాలిడా కాదా అన్న విషయం మీరు కామెంట్లో కామెంట్ చేయండి. కానీ నాకు తెలిసినంత వరకు నేనేమంటున్నా అంటే ఇలాంటి ఒక పరిస్థితి కేవలం హిందువులలో మాత్రమే చూస్తారు. అంటే ఇలా తప్పు చేస్తే, ఇలా శాస్త్రానుసారం లేకపోతే ప్రశ్నించడము, లేకపోతే ఇలా మన వాళ్ళని మనం బయటేసుకునేటటువంటి ఒక విషయము కేవలం హిందువులలోనే ఉంటుంది. అంటే మన వాళ్ళ మనం బయట వేసుకోవద్దని, కన్నా కొడుకైనా మంచిది, తల్లి ఏదో ఒక రోజు బయట పెట్టేస్తుంది. ఎందుకంటే ఇలా చేస్తే ఇంకొకసారి ఇలా చేయడు అన్న ఉద్దేశంతో హిందువులు ప్రవర్తిస్తూ ఉంటారు. సో అది చాలా మంచి విషయం. అండ్ నేనేమంటున్నా అంటే అలాగే వేణుస్వామి అనే వ్యక్తి, వేణుస్వామి అని కాకుండా వేణుస్వామి లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది వ్యక్తులు కూడా ఫినాన్షియల్ ఫ్రీడమ్ కోసం అని చెప్పేసి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వడానికి అని చెప్పేసి, ఇలా ఈ విధంగా దేవుళ్ళు అంటూ పూజలు అంటూ బట్టలు వేసుకొని స్వామీజీలా మాలలు వేసుకొని చాలా మంది ఫేక్ వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు ఇకనైనా మారండి. ఎందుకంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు. కామక్య అమ్మవారంటే చాలా పవర్ఫుల్ దేవత. ఋతుస్రావాలైన రోజులు ఆ 3 రోజులు గుడిని మొత్తం క్లోజ్ చేసేస్తారు. ముందట ఒక మేళము అంటే భజన కార్యక్రమాలు అలా ఉంటాయన్నమాట. 3 రోజుల తర్వాత ఆలయాన్ని ఓపెన్ చేసేసరికి మొత్తం రక్తం ఉంటది. ఆ రక్తాన్ని తెల్లటి గుడ్డల బట్టి మొత్తం తుడిస్తే ఎర్రగైపోతుంది. ఆ ఎర్రగైపోయినటువంటి గుడ్డలని అక్కడ ఉన్నటువంటి భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. వాటిని తీసుకెళ్లి వాళ్ళు షాప్స్లలో అక్కడిక్కడ పెట్టుకోవడము, దానివల్ల మంచి జరగడము అనేది అనాది నుంచి వస్తున్నటువంటి ఆచారం. అంత పవర్ఫుల్ దేవత అక్కడ ఋతుస్రావం కూడా జరుగుతా ఉంది అక్కడ. అంటే ఋతుస్రావం అనేది సృష్టిబద్ధంగా దేవత మనకి చెప్తా ఉందన్నమాట. అంటే మహిళల పట్ల మనం ఏ విధంగా గౌరవించాలా, దేవతను ఏ విధంగా అయితే గౌరవిస్తా ఉన్నామో ఇలాంటి టైంలో, అలాగే ప్రతి మహిళను కూడా అదే విధంగా గౌరవించాలని చెప్పేటటువంటి విషయమే ఈ ఋతుస్రావాలకు సంబంధించినటువంటి విషయం అన్నమాట. సో ఇలా చెప్పుకుంటూ పోతే సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ప్రతి ఆలయానికి, ఆలయం వెనక ఉన్నటువంటి ప్రతి చరిత్రకి ఒక గొప్ప ఉదాహరణలు ఎన్నో ఉంటాయి. అంటే మంచి మంచి ఉదాహరణలు ఎన్నో ఉంటాయి. అంటే సమాజ శ్రేయస్సు కోసం కావచ్చు, సమాజంలో ప్రతి దాని గురించి కూడా అవగాహన కల్పించేలా చాలా వరకు మన ఆలయాలు అనేటివి మనకి ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా చూపించడం జరుగుతుంది. ఇలాంటి ఎంతో పునీతమైన పవిత్రమైనటువంటి ఆలయాల గురించి ఇలా వేణుస్వామి లాంటి వాళ్ళు నోటికి ఎంతొస్తంత నోటిదోలతో మాట్లాడితే ఇలానే ఉంటది. మొన్ననే అనుకుంటా వాళ్ళ భార్య వీణ ఏదో వాయిస్తూ మాయదారి మైసమ్ము మైసమ్ము అనేదో ప్లే చేసి చాలా ట్రెండింగ్ అయింది. కానీ ఇందులో కూడా నాకు ఒక అబ్జెక్షన్ ఉంది. ఏంటంటే వీణ అనేది కంప్లీట్ గా అంటే నా పర్స్పెక్టివ్ లో దానికి చాలా విలువ ఉంది కదా. అంటే సరస్వతి దేవి పట్టుకుంటది, దాని మీద ఇలాంటి డీజే పాటలు లేకపోతే ఇలాంటి పాటలు అంటే నాకు తెలీదు. ఓకే ఓకే అయితే ఓకే కావచ్చు, కానీ నాకు నచ్చలేదు. ఓకే బాగా వాయించిందన్నమాట మట్టికి నిజం, కానీ ఇలా చేయకూడదు ఏమో అనేది నాది అభిప్రాయం అంతే. అండ్ మీరేమంటారు, ఇలాంటి వేణుస్వామి లాంటి నోటి దురదున్నటువంటి వ్యక్తులకు ఇలా హిందూ సమాజము స్పందించడం అనేది కరెక్టా కాదా? అండ్ వేరే ఇతర మతాల వాళ్ళు ఎందుకు స్పందించడం లేదు? ఒకవేళ ఈ వీడియో కనుక క్రిస్టియన్స్ కనుక చూస్తే మరి మీరు ఎందుకు స్పందించడం లేదు? ఇలాంటి దురాచారాలు మీ దాంట్లో జరుగుతూ ఉంటాయి. మీరు సైతాన్లు అది ఇది అంటారు కదా, మరి సైతాన్లకు సంబంధించినటువంటి ఆచార సాంప్రదాయాలని ఈ రోజు మీరు దాన్ని పాటించడానికి ప్రయత్నిస్తూ ఉండేటటువంటి క్రమంలో ఇలా మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళ దృష్ట్యా మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అనేది నా డౌట్ అన్నమాట. సో అలాగే ఎప్పుడు కూడా దేవతల పట్ల జోకులేయడము, అవమానంగా మాట్లాడడం, అవహేళన చేస్తూ మాట్లాడము, కొవ్వెక్కి నోటి దురదెక్కి ఏదేదో మాట్లాడడం, తెలియంది చేయంది, నా గురించి మనిషి గురించి మాట్లాడు ఓకే, కానీ దేవుడి గురించి ఎప్పుడు జోకు లేదు, జోకులేస్తే ఇలానే ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో కాబట్టి నేను ఒకటే విషయం అడుగుతా ఉన్నా, వేణుస్వామి ఇలా ప్రవర్తించడం పట్ల మీ అభిప్రాయం ఏంటి? అండ్ ఇలా చేయడం అనేది కరెక్టా కాదా? అండ్ వేరే ఏ ఇతర మతాల వాళ్ళకైనా కానీ ఇలా ప్రశ్నించేటటువంటి తత్వం ఉందా? ఉంటే ఎప్పుడు ప్రశ్నించెళ్ళు? అలాగే ప్రశ్నించకపోతే ఎందుకు ప్రశ్నించడం లేదు? వీటి మీద నాకు ఫుల్గా తెలుసుకోవాలని ఉంది కాబట్టి కామెంట్లో ఖచ్చితంగా వీటి గురించి కామెంట్ చేయండి. అండ్ మన వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుని వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే మన వీడియో ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి. మీరు నాకు లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇలాంటి వీడియోస్ మరెన్నో తీయడానికి నాకు చాలా మోటివ్గా ఉంటుంది అన్నమాట. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. అండ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో మీ విలువైన కామెంట్ని పెట్టండి. అండ్ అందరికి కూడా నమస్కారం.